పదిహేను లక్షలు.
Electric vehicle.
ఉన్నారా ఎవరన్నా? వస్తే మాట్లాడదాం.
Sandeep.
ఇది ఎలక్ట్రికల్ కారా ఇది?
ఇది electrical electrical car, battery car.
Total బ్యాటరీయా? Total
twenty lakhs దాకా ఉంది సార్.
దీనికి సెవెంటీ ల్యాక్స్ ఉందా?
అవును సార్.
సెవెంటీ ల్యాక్స్
డెబ్బై
డెబ్బై ల్యాక్స్కి ఫిఫ్టీన్ ల్యాక్స్ బెనిఫిట్ అనేది ఇచ్చినాము.
అంత ఉందమ్మా
Sixty nine lakhs eighty five thousand వచ్చింది.
దీనికా?
అవును సార్.
దీనికి అంటే ఏదైనా విడత ఎక్కువ ఉందా అది కారు?
లెంత్ సార్, లెంత్ అంటే ఎలక్ట్రికల్ వెహికల్ అంతే సార్.
E V six electrical
ఇది electric vehicle, sedan type.
దీంట్లో మొన్న జిఎస్టీ తర్వాత మొన్న జిఎస్టీ తర్వాత ఎంత ఎంత అయింది మళ్ళా?
జిఎస్టీ తర్వాత దీని మీద జిఎస్టీ నార్మల్ తగ్గింది సార్, అంటే సెస్ తగ్గింది అంతే సార్.
అంటే ఎలక్ట్రికల్ తగ్గలేను, ఎలక్ట్రికల్ తగ్గలేదు.
దీని మీద జిఎస్టీ ఏం తగ్గింది
అంతకుముందు ఐదు శాతం ఉండదా మీకు?
సార్?
ఫైవ్ పాయింట్ ఉండదు, ఐదు శాతం ఉందా?
అంతే, ఫైవ్ పర్సెంట్ ఆఫ్ సెస్ తగ్గింది. జిఎస్టీ అంటే ఓన్లీ మనకి చిన్న వెహికల్స్ మీద, Seltos sorry Sonet vehicles, Syros vehicles మీద జిఎస్టీ తగ్గింది.
అంటే ఈ హై వాల్యూ హై ఎండ్ కార్ల మీద లేదు.
లేదు, లగ్జరీ వెహికల్స్ మీద నార్మల్గా సెస్ ఒకటే తగ్గింది, జిఎస్టీ ఏం తగ్గింది.
అయ్యింటికి ఉన్నాయి ఎలక్ట్రికల్
ఎ- ఎన్ని కిలోమీటర్లు వస్తుంది ఒక వన్ ఒకసారి ఛార్జింగ్ చేస్తే?
ఇది వచ్చి ఒకసారి ఛార్జింగ్ చేస్తే ఫైవ్ హండ్రెడ్ వస్తుంది సార్, ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్.
బయ బ- బయటికి పోతే ఎట్లా?
బయటకంటే ఇక ఛార్జింగ్ పాయింట్ చూసుకొని దాని ప్రకారంగా ప్లాన్ చేయాలి.
మధ్యలో అంటే పెట్రోల్ బంక్ల ఉన్నాయి.
అంటే సిటీ పర్పస్ బెస్ట్ సార్, సిటీ పర్పస్ అయితే బెస్ట్.
ఆ? డెబ్బై లక్షలు ఉందా దీనికి?
Actual cost seventy lakhs sir.
On తక్కువ ఉన్నట్టుంది.
Yes sir.
నేను మర్యాద కృష్ణమూర్తి గారి మన్మన్ని. నేను కరెక్ట్ ఈడున్నా, మీరు వస్తున్నారా?
అవునా? కృష్ణమూర్తి గారు బాగున్నారా అండి?
బాగున్నా.
ఎక్కడి ఇప్పుడు
కొంచెం ఆరోగ్యకర జేపీసీ జేపీసీ నగర్లో
ఎంత? ఎనభై పడ్డా? ఎయిటీ ఇయర్స్కి వచ్చిందా? డెబ్బై ఐదా?
సెవెంటీ ఎయిట్ ఉన్నది కానీ జర మెత్తగా కొంచెం మెత్తగా మన
ఇంప్లిమెంటేషన్ షురు అయిందా?
అవును సార్, షురు అయింది. మన ఈ సబ్ ఫోర్ మీటర్స్ ఏ వెహికల్స్ అయితే ఉన్నాయో three point nine meters vehicle చాలా బెనిఫిట్ వస్తుంది sir. Around top end చూసుకుంటే
three point nine అంటే మీ రేంజ్, మీ మీ వాల్యూ ఎంత, ఎంత వాల్యూ లోపు ఎఫెక్ట్ అవుతుంది జిఎస్టీ?
అదే ఇప్పుడు చెప్తున్నా ఒక వెయ్యి ఒక వెయ్యి.
జిఎస్టీ ఇప్పుడు లైక్ ట్వెల్వ్ హండ్రెడ్ సీసీ ఏదైతే వెహికల్స్ ఉన్నాయో sir, three point nine meters అది సబ్ ఫోర్ మీటర్ ఉండాలి వెహికల్. ఆ గ్రౌండ్ క్లియరెన్స్ కూడా ఒకటి చూస్తున్నారు, దాని రేంజ్లో చేసేస్తున్నారు. ఇప్పుడు టాప్ ఎండ్ వెహికల్ చూసుకుంటే around one point eight lakhs difference వస్తుంది ప్రీవియస్ జిఎస్టీ.
అంటే మీకు on road ఆన్ రోడ్ ఏదైతే ఉందో మీకు బేస్ ప్రైస్ మీదనే కదా జిఎస్టీ తగ్గేది.
on on రోడ్లో చూసుకుంటే మనం ఇంకా బెనిఫిట్ కూడా ఇస్తుంది. అవునవును
మీ ట్యాక్సెస్, మీ లైఫ్ ట్యాక్సెస్ ఇవన్నీ కాకుండా బేస్ ప్రైస్ మీద తగ్గుతుంది.
అవును, బేస్ ప్రైస్.
ఒక కార్ ఎగ్జాంపుల్ చెప్పు ఏందో.
ఇప్పుడు Sonet S T K option
Sonet X ఏది ఏది అది?
Sonet vehicle ఉంది సార్. ఫస్ట్ First one sir seven lakhs ninety ఇక్కడ ఇక్కడ seven lakhs ninety nine thousand
First seven lakhs nine కింద
car ఏదంటారు?
Car ఫస్ట్ది, ఇంట్లో ఫస్ట్ మళ్ళీ old ex showroom price seven lakhs nine nine ఉంది అన్న. ఇది చెప్పమ్మ ఇప్పుడు జిఎస్టీ రిడక్షన్ అవన్నీ చెప్పు.
చూడొచ్చు.
నేను G S T reduction sixty nine thousand.
ఇది basic vehicle sir. Basic vehicle మీద ఇంతకు ముందు వచ్చి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ జిఎస్టీ ఉండింది, సెస్ ఉండింది. ఇప్పుడు ఏం చేశారంటే టోటల్ గా ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ చేశారు. అప్పుడు దీంట్లో బేసిక్ వాల్యూలో సిక్స్టీ నైన్ థౌసండ్ బెనిఫిట్ వచ్చింది. దాని తర్వాత సిరోస్ వెహికల్ సేమ్ అదే ప్యాటర్న్, ఇది nine lakh forty nine thousand nine hundred ఇప్పుడున్న ఇది కొత్తది.
అంటే ఇది on road
Ex showroom sir, ex showroom price అది ex showroom only old ex showroom price ఇది.
అవునా?
దాంట్లో బెనిఫిట్ వచ్చింది ఎయిటీ టూ థౌసండ్. దాని తర్వాత
సెల్టోస్ లెవెన్ ల్యాక్స్
ఈవెన్ మనకు కార్నివల్ లో చూసుకున్నా కూడా చాలా బెనిఫిట్ వచ్చింది sir, four lakh forty eight thousand on base price
మీ దగ్గర పాత కార్లు ఉన్నాయి కదా, పాత కార్లు కూడా ఇప్పుడు అదే రేటా?
ఏదైతే ఎక్స్ అవును సార్,
తగ్గలేదా? తగ్గించి చేస్తలేరా?
తగ్గి తగ్గి తగ్గించి తగ్గించి
తగ్గించి ఇస్తున్నాం సార్. ఇప్పుడు ఆల్రెడీ ఉన్న ఓల్డ్ స్టాక్ ఏదైతే ఉందో కొత్త ప్రైస్ ప్రకారమే ఇస్తున్నాం.
దాంట్లో మళ్ళీ తగ్గాలి కదా మీరు.
మళ్ళీ డిస్కౌంట్ కూడా ఇస్తున్నాం సార్. ఆ ప్రైస్ ఇస్తున్నాం ప్లస్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నాం.
మీద నాలుగు లక్షల నలభై ఎనిమిది వేలు తగ్గింది. అది పెద్ద వెహికల్ కాబట్టి
అంటే ఇప్పుడు ఇది పదకొండు లక్షలు కదా, పదకొండు లక్షల పది శాతం కాదా ఇది?
ఎక్స్ షోరూమ్ లో తగ్గింది సార్. పదకొండు లక్షలు
లెవెన్
నలభై తొమ్మిది
నలభై తొమ్మిది వేలు ఉంది కదా.
ల్యాక్స్ మీద టెన్ టెన్ పర్సెంటేజ్ కాదా మీకు?
అవును సార్, పర్సంటేజ్
ఇప్పుడు ఇది షోరూమ్ ప్రైస్ అంటున్నారు కదా, Ex showroom అంటే పదకొండు లక్షలు కదా మీకు వాల్యూ.
ex showroom price. అవును అవును సార్,
టెన్ పర్సెంట్ అంటే ఒక లక్ష పదివేలు తగ్గాలి కదా అంటున్నా.
అలా తగ్గదు సార్. ఇప్పుడు ఏదైతే బేసిక్ వాల్యూ ఉందో దాంట్లో మనకు జిఎస్టీ ఎంత తగ్గింది?
దీని దీని బేసిక్ వాల్యూ ఎంత?
టెన్ పర్సెంట్ తగ్గింది
దీని బేసిక్ వాల్యూ ఎంత? వితౌట్ జిఎస్టీ దీని వాల్యూ ఎంత?
without G S T. Without G S T base price
అది ప- పదకొండు వందల తొంభై ప్లస్ నలభై రెండు యాడ్ చేసాం.
పదకొండు నలభై తొమ్మిది నీ షోరూమ్ రేటు.
అవును,
దీంట్లో ఇంకా యాడ్ కావాల్సింది ఇన్సూరెన్స్, లైఫ్ ట్యాక్స్
లైఫ్ ట్యాక్స్ మళ్ళీ వారంటీ యాక్సెసరీస్ అవన్నీ సపరేట్ ఉంటాయి.
ఏదో అవన్నీ వేరు ఉంటాయి.
అవును
కానీ దీంట్లో పదకొండు లక్షల నలభై తొమ్మిది వేల తొమ్మిది వందలు ఉంది కదా, దీంట్లో ట్యాక్సెస్ యాడ్ కాకముందు మీ బేస్ ప్రైస్ ఎంత?
అవును, నైన్ ఫార్టీ టూ వస్తుంది sir.
Nine forty two. Nine forty two కూడా మరి నైన్ టెన్ పాయింట్ అంటే నైన్ ల్యాక్స్ కావాలి, నైన్ నైంటీ థౌసండ్ కావాలి కదా.
Nine lakhs forty two thousand into eighteen percentage.
Minus ten percent కొట్టు.
మైనస్
నైన్టీ ఫోర్.
ఇప్పుడు దీనికి కూడా దీనికి జిఎస్టీ యాడ్ అయ్యి ఇంత అయింది, దీనికి జిఎస్టీ యాడ్ అయ్యి ఇంత
వస్తలే
అవును
అరవై తొమ్మిది లక్షల తొంభై ఒక్క వెయ్యి minus twenty eight point G S T is equal base price.
అవును సార్.
ఓకే, ఇంకా ట్రాన్స్పోర్ట్ ఉంటుందా? వెహికల్ ట్రాన్స్పోర్ట్ అది ఉంటుందా?
యాక్చువల్లీ ఇది ఇంపోర్టెడ్ వెహికల్ సార్. దీనికి ఇంతకుముందు ట్వంటీ టూ పర్సెంట్ సెస్ ఉండింది, ట్వంటీ ఎయిట్ పర్సెంట్ జిఎస్టీ ఉండింది. ఇప్పుడు ఆ టోటల్ చెప్తే ఫిఫ్టీ పర్సెంటేజ్ అయింది. ఇప్పుడు ఏం చేస్తారు, ఫార్టీ పర్సెంట్ చేశారు, టెన్ పర్సెంట్ తగ్గుతుంది
సెస్ అండ్ జిఎస్టీ కలిపి
సెస్ అండ్ జిఎస్టీ గారు.
అన్నది అన్నాడు సార్ అడిగేది ఏంటంటే బేసిక్ ప్రైస్ ఎంత ముందు ముందు ఇప్పుడు మనకి ఎంత తగ్గింది అనేది మాకు కావాలి. అది
బేస్ ప్రైస్ ఇంతకుముందు
ఆ, లేదు
ఓల్డ్ ఎక్స్ షోరూమ్ ఇది సార్. బేస్ ప్రైస్ కావాలి మీకు.
పెడతారు.
దాని మీద జిఎస్టీ.
ఇక అంతే కదా,
Forty two lakhs base price, దాని మీద జిఎస్టీ
ఇక అంత ఉంటే అంతే ఉంటుంది ఇంకేముంది.
షోరూమ్లో ఉన్నాయి.
ఆ.
ఫామ్ హౌస్
టాటా ఒకటి, కియా
ఇక్కడ రండి సార్.
ఇది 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 ఇంపార్టెడా?
ఫామ్ హౌస్ లో ఏసీ కూడా ఆ, ఇది డైరెక్ట్ కొరియా నుంచి మనకు వస్తుంది. ఇక్కడే మనం అమ్మేది. ఇంపోర్టెడ్ అంటే అక్కడ బిల్డ్ అయి వస్తుంది. డైరెక్ట్ మనం ఇక్కడ సీల్ చేస్తాం. అది ఈవీ వెహికల్.
ఈ వెహికల్స్
కానీ ఐదు వందల కిలోమీటర్లే కదా.
సపోర్టింగ్ చేస్తుంది.
వాళ్ళు మరి వాళ్ళ నలభై నిమిషాలు పెట్టుకోవడానికి ఎంత ఛార్జ్ చేస్తారు? ఎన్ని యూనిట్లు కాదు చూసి ఛార్జ్ చేస్తారా?
ఒక్కొక్కసారి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి రెండు వేల రూపాయలు అవుతుంది. యూనిట్లను బట్టే ఉంటుంది. మామూలు ఈ వెహికల్స్ ఏవైనా ఎయిటీ ఫైవ్ పర్సెంట్.
Kia board
ఇయానా? మరి చాలా మంది పద్నాలుగు వా
నడుస్తుంది.
తీసే.